Quantum Computing వినగానే ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమాలా అనిపిస్తుంది కదా, కానీ ఆ ఫ్యూచర్ ఇప్పుడే మన కళ్ల ముందే ఉంది. ఏంటి, నమ్మలేకపోతున్నారా? అసలు మనకు తెలియకుండానే జరుగుతున్న ఈ అతిపెద్ద టెక్ విప్లవం ఏంటో చూద్దాం రండి. ఫ్యూచర్ గురించి మర్చిపోండి. రెండు వేల ఇరవై ఐదు ఒక టర్నింగ్ పాయింట్. ఇక ఇది థీరీ కాదు, ప్రాక్టికల్ రియాలిటీ. సరే, ఇంతకీ దీనివల్ల మనకు ఏం లాభం? ఫస్ట్ మన హెల్త్ విషయానికే వద్దాం. ఒకప్పుడు మందుల తయారీ అంటే అన్నీ అంచనాలే. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రతి అణువును ఖచ్చితంగా మోడల్ చేస్తుంది. ఫైజర్, IBM, Google ఈ పెద్ద కంపెనీలన్నీ ఆల్రెడీ క్వాంటం వాడేసి కొత్త మందులు కనిపెడుతున్నాయి. చూడండి, పన్నెండు అమైనో యాసిడ్స్ ఉన్న ఒక సంక్లిష్టమైన ప్రోటీన్ను క్వాంటం హార్డ్వేర్ సాల్వ్ చేసేసింది. ఇది మామూలు విషయం కాదు. మనల్ని ఆరోగ్యంగా ఉంచడమే కాదు, ఈ టెక్నాలజీ మన భూమిని కూడా కాపాడుతోంది. అదెలాగో చూద్దాం. ఇకపై బ్యాటరీల కోసం ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతులో అవసరం లేదు. సూపర్ ఎఫిషియెంట్ బ్యాటరీలను నేరుగా డిజైన్ చేయొచ్చు. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. డబ్బు. క్వాంటం మన ఎకానమీని ఎలా మార్చేస్తుందో చూడండి. ఒకప్పుడు రిస్క్ అనాలిసిస్ చాలా స్లో. ఇప్పుడు రియల్ టైంలో ఫ్రాడ్స్ని పట్టేయొచ్చు, పోర్ట్ఫోలియోలను ఆప్టిమైజ్ చేయొచ్చు. JP మోర్గన్ చేస్ తమ పోర్ట్ఫోలియో లెక్కలని ఏకంగా ఎనభై శాతం సింపుల్ చేసేసింది. ఊహించుకోండి ఎంత పెద్ద అచీవ్మెంటో. డిహెచ్ఎల్ లాంటి కంపెనీలు క్వాంటమ్ ఆప్టిమైజేషన్ వాడి డెలివరీలను ట్వంటీ పర్సెంట్ ఫాస్ట్ చేసేశాయి. ఆటోమోటివ్ ఇండస్ట్రీలో కేవలం రెండు పర్సెంట్ లాభం అంటే పది బిలియన్ డాలర్ల విలువ, ఐదు శాతం అంటే పాతిక బిలియన్లు. అయితే ఈ విప్లవానికి మరో కోణం కూడా ఉంది. అదొక డిజిటల్ యుద్ధం, ఏఐ మరియు Cybersecurity. ఒకవైపు క్వాంటమ్ ఇప్పటి ఎన్క్రిప్షన్ను బ్రేక్ చేయగలదు, మరోవైపు హ్యాక్ చేయలేని కొత్త సెక్యూరిటీని అదే సృష్టిస్తోంది. ఇంకా చెప్పాలంటే ఇది Artificial Intelligence కి ఒక సూపర్ పవర్ లాంటిది. భారీ డేటాను చాలా వేగంగా ప్రాసెస్ చేస్తుంది. చూడండి, రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలై రెండు వేల ముప్పై కల్లా ఇది మన జీవితంలో ఒక భాగమైపోతుంది. కానీ రెండు వేల ముప్పై దాకా ఆగాల్సిన పనే లేదు. ఎందుకంటే అసలు ప్రూఫ్ ఇప్పుడే మన ముందుంది. మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఒక క్వాంటమ్ సిస్టమ్ సూపర్ కంప్యూటర్ కన్నా పన్నెండు శాతం బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఇది నిజంగా జరిగింది. కేవలం నాలుగు ఇండస్ట్రీస్లోనే దీని మార్కెట్ విలువ ఏకంగా ఏడు వందల బిలియన్ డాలర్లు. అన్బిలీవబుల్ కదా? ఇది ఊహ కాదు, ఇది న్యూస్ రిపోర్ట్. ఈరోజే ఇలా ఉంటే మరి రేపటి మన ప్రపంచం ఎలా ఉండబోతోంది? ఇలాంటి టెక్ అప్డేట్స్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.